ఇక నిన్ను వదిలి వెళ్ళను అంటూ ఇక గుండెలకు హత్తుకుంటుంది. అలా సత్య తన ప్రేమని బయటపెట్టడంతో క్రిష్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. సత్య ఎక్కడ దూరం అయిపోతుందో అని చెప్పి భయపడుతూ ఉన్న క్రిష్కి సత్య గుడ్ న్యూస్ అయితే చెప్పడంతో ఇక క్రిష్ సంతోషానికి అవధులు ఉండవు. ఇక మహాదేవయ్య కూడా తన కూతురు తన కోడలు ప్రెస్ మీట్ ముందు మాట్లాడిన మాటల ద్వారాగా తనకి ఎమ్మెల్యే పదవి వస్తుందని, అలాగే వాళ్ళు తన పరువు నిలబెట్టి చాలా బాగా మాట్లాడారని చెప్పి సంబరపడిపోతూ ఉంటాడు. అలా మహాదేవయ్యకు ఇక సంతోషాన్నిచ్చి ఆ రెండు జంటలు కూడా సంతోషంగా ఒక్కటవ్వడానికి సిద్ధపడతారు. అలా వాళ్ళలో మార్పు అయితే మొదలవుతుంది. ఇక క్రిష్ అలాగే సత్య, హర్ష, నందిని నలుగురు మధ్య కూడా కోపాలు తాపాలు తగ్గిపోయి సంతోషంగా కొత్త జీవితాలు మొదలు పెట్టాలనే ఆలోచన మొదలవుతుంది. అలా రెండు జంటలు ఒకటవుతారు. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇక క్రిష్, సత్య, హర్ష, నందిని కలవాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.